సంక్రాంతి నుండి ఇళ్ల నిర్మాణం. అవును, సంక్రాంతి నుండి ఇళ్ల నిర్మాణాలు అయితే కాబోతున్నాయి. కొత్త ఏడాదిలో పేదలకు indiramma illu 30 లక్షల దరఖాస్తులు పరిశీలించాం. జనవరి మొదటి వారంలో వడపోత. సో ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే వెంటనే లబ్ధిదారుల ఎంపిక, 33 జిల్లాలకు ప్రాజెక్టు డైరెక్టర్లు నియమించాం. ఫిర్యాదులకు టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అక్రమాలు జరగకుండా విజిలెన్స్ నిఘా కూడా పెడతాం. సో యుద్ధ ప్రాతిపదికన ఈ సంక్రాంతి నుంచి indiramma illu నిర్మాణం అయితే చేపట్టబోతున్నాం అంటూ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో మొత్తం మీద 33 జిల్లాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మొత్తంగా ఇళ్లకు సంబంధించి మనకి ఇళ్లకు సంబంధించి దాదాపు 80 లక్షల దరఖాస్తులు అయితే వస్తే అందులో 35 లక్షలకు సంబంధించి దరఖాస్తులు అయితే పరిశీలించారన్నమాట. అయితే ఇందులో ఎవరికి శాంక్షన్ చేస్తారు ఏంటనేది మనకి జనవరి తర్వాత అయితే తెలుస్తుంది. అప్పటి నుంచి ఇళ్ల నిర్మాణం అయితే సంక్రాంతి నుంచి ఇళ్ల నిర్మాణం అయితే స్టార్ట్ అవుతుంది. మొత్తంగా 5 లక్షల రూపాయల ఇంటి నిర్మాణానికి అయితే సాయం చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.